భద్రత, దేశ ప్రేమ, దేశభక్తి కంటే ఈ దేశంలో వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని మొత్తంగా చూసేసరికి అదానీ, అంబానీ లాంటి వాళ్ళు ఎలా నడిపితే అలా నడుస్తున్న దేశం. లేకపోతే అమెరికా ట్రంప్ ఎలా చెప్తే ఆ పద్ధతిలో నడిచేది. విదేశాంగ విధానం పరాధీనత అయింది, దేశ సార్వభౌమత్వం పరాధీనత అయింది, దేశ ఆర్థిక రంగం కార్పొరేట్ అధీకృతమైంది. అసలు రైతులు రైతులు కూడా ఈ మధ్య మనం చూసాం, స్టిల్ it's going on. రైతులు ఢిల్లీ పొలిమేరలో నేను జాతికి క్షమాపణ చెప్పాడు. ఎవరి కోసం అది? అది కూడా కార్పొరేట్ సంస్థల కోసం. ఈ విధంగా రైతులు, వ్యవసాయ కూలీలు, అడవి బిడ్డలు, కార్మికులు, ప్రశ్నించేవాళ్ళు, మహిళలు, విద్యార్థులు, ఒకరేంటి ఎవ్వరు కూడా ఈ దేశంలో ఎన్నడూ లేని అభద్రతలో ఉన్నారు. లెక్కలు చెప్తారు, నాలుగో స్థానంలోకి వెళ్ళాం, జపాన్ వెనక్కి నెట్టేసి. పేదరికం కూడా లేదని చెప్తున్నారు, ఐదు శాతమే ఉందంట పేదరికం. ఏమిటి వాళ్ళు చెప్పే లెక్క? ఐదు శాతమే ఉందంటే ఒక పాత లెక్కలేమో రోజు ముప్పై రూపాయలు, ఇప్పుడు దాన్ని కొద్దిగా సవరించారు, వన్ నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయలు ఆదాయం ఉంటే పేదవాడు లేనట్టు. అంటే ఎంత నెలలో, నెలకి దాదాపు రోజుకి నూట యాభై అంటే పదిహేను వేలు. అంటే వాడు పేదరికం కాదు. ఈ విధంగా లెక్కలు చెబుతూ ఈ దేశాన్ని దోపిడీ చేస్తూ సంపద మాత్రం పెరిగింది, కోటేశ్వరులు పెరిగారు. సంపద ఎవరి చేతుల్లో ఉంది? కొద్దిమంది చేతుల్లో. సంపద లెక్కల ప్రకారంగా జపాన్ కంటే ఎక్కువ, కానీ లోపల ఉన్న కొనుగోలు శక్తి ప్రకారంగా చూస్తే మనం నూట అరవై నాలుగు స్థానంలో, ఆఖరి సూచికలో చూస్తే నూట ఒకటో స్థానంలో ఉంది. కానీ ఆ దేశాలు అట్లా లేదు. మరి ఈ విధంగా దేశం చాలా అన్యాయాల అక్రమాలకు గురవుతూ ఉంది. ఈ సందర్భంలో ఆల్ leftparties కూడా దేశవ్యాప్తంగా సమ్మెకు తొమ్మిదో తారీఖున పిలుపునివ్వడం జరిగింది. నాకు తెలిసి ఒక బీజేపీ సంఘం మినహా గతంలో వాళ్ళు కూడా పాల్గొన్నారు, గురుదాస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మినహా అందరూ పాల్గొంటున్నారు. కోటి మంది, కోటి ముప్పై లక్షలు, కోటి నలభై లక్షలు కూడా పాల్గొన్నారు. ఈసారి ఇంకా పెద్ద ఎత్తున పాల్గొంటారు అనేది ఇదంతా సంకేతం ప్రభుత్వం మీద ఉంది.
అయినా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, అట్లాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాలంతా కూడా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. కార్మికులంతా కూడా పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించి కార్మికుల హక్కులంతా కూడా కాలరాసేటటువంటి వైఖరిని కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నది.
కార్మికులు సమ్మె చేసే హక్కు ఉండకూడదని, సంఘం పెట్టుకునే హక్కు ఉండకూడదని, పది గంటలు ఎనిమిది గంటలే ఉండాలని కాదు, పన్నెండు గంటలైనా పని చేయాలని, అట్లాగే యజమానికి వ్యతిరేకంగా ఉంటే పనులు తొలగించుకునేటటువంటి హక్కులు వాళ్ళకు ఉండేటట్టుగా ఇలాంటి చట్టాలనంతా కూడా హక్కులనంతా కూడా కుదించేటటువంటి వైఖరి బీజేపీ తీసుకున్నారు. అట్లాగే దేశవ్యాప్తంగా ఉండేటటువంటి కార్మికులు, అసంఘటిత కార్మికులు కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి చాలా కాలం నుంచి ఉద్యమాలు చేస్తున్నారు. అందుకు చట్టం చేయాలని, కానీ కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకురావడం లేదు. కనీస వేతనాలు అమలు జరగక కోట్లాది మంది కార్మికులు, ముఖ్యంగా అసంఘటిత కార్మికులు, కుటుంబాలు తీవ్రంగా ఆర్థిక సంక్షోభానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెరిగిన ధరలకు అనుగుణంగా కుటుంబాలు పోషించుకోవడం సాధ్యం కావడం లేదు. విద్య, వైద్యం తదితర సౌకర్యాలన్నింటినీ కూడా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే రైతాంగం మద్దతు ధర రావడం లేదు. వాళ్ళకి అనేక హామీలు ఇచ్చారు రైతులు ఉద్యమాలు చేసేటప్పుడు, వాటిని అమలు చేయడం లేదు. వాళ్ళకి రైతులకు ఇస్తున్నటువంటి ఎరువుల మీద సబ్సిడీలు కోత పెట్టారు, బడ్జెట్లో నిధులు తగ్గించారు కేంద్ర బడ్జెట్లో. అట్లాగే రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలు పరిష్కరించేటటువంటి దాంట్లో ప్రభుత్వం పూర్తిగా వ్యవసాయ రంగాన్ని అంత కార్పొరేట్ సంస్థలకు అప్పగించేటటువంటి వైఖరి కొనసాగిస్తుంది. రాను రాను వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఉండరు, కార్పొరేట్ సంస్థలే వేల ఎకరాల భూముల్ని సాగు చేసేటటువంటి పని జరిగినప్పుడు ఈ రైతులు కూలీలుగా మారాల్సినటువంటి దుస్థితి ఏర్పడబోతుంది. అలాంటి విధానాలను బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తుంది. రైతాంగం కూడా వ్యతిరేకంగా ఉంది. అట్లాగే ఉపాధి కూలీలు, వ్యవసాయ కార్మికులకు ఉండేటటువంటి వాళ్ళకి ఎలాంటి చట్టాలు తీసుకోవడం తీసుకురావడం లేదు వాళ్ళకి హక్కులకు. అట్లాగే ఉపాధి హామీ పని కోసం రెండు లక్షల కోట్లైన బడ్జెట్లో కేంద్ర బడ్జెట్లో కేటాయించమంటే అది ఎనభై వేలకు తగ్గించారు. పని దినాలు రెండు వందల రోజులు ఉండాలని చెప్పి ఉపాధి కూలీలు కోరుతుంటే అది నలభై నలభై రోజుల నుంచి అరవై రోజుల మధ్య కొనసాగుతున్నటువంటి పరిస్థితి. కనీసం కూలీ ఆరు వందలు ఉండాలని చెప్పి వ్యవసాయ కూలీలు కోరుతుంటే, ఉపాధి కూలీలు కోరుతుంటే వాళ్ళకు ఆరు వందలు కావాలని చెప్పారంటే ఇప్పుడు అరవై డెబ్బై రూపాయల నుంచి ఆరు రూపాయలు కూలీ పడుతున్నటువంటి పరిస్థితి. పని దినాలు రెండు వందల రోజులు ఇచ్చేటటువంటిది లేదు, కూలీ పడ పడట్లేదు. అట్లాగే నిధులు కేటాయించడం లేకుండా వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ కూలీలకు, రైతాంగానికి, దేశవ్యాప్తంగా కార్మిక రంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. అందుకని ఈ విధానాలను వ్యతిరేకిస్తూ మొత్తం కార్మిక సంఘాలు, అట్లాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు గ్రామీణ ప్రాంతంలో తొమ్మిది తారీఖున నిరసన ప్రదర్శనలు, సభలు నిర్వహించాలని చెప్పి, అట్లాగే మొత్తం కార్మికులంతా కూడా సమ్మె చేస్తూ మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో భారీ ప్రదర్శనలు నిర్వహించాలని చెప్పి ఆ సంఘాలు పిలుపునిచ్చి ఆ కార్యక్రమానికి వామపక్షాలు పూర్తిగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాయి. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ కూడా పూర్తిగా మద్దతు తెలియజేస్తుంది. ఆ రకమైనటువంటి ఉద్యమాల్లో మద్దతు ఇవ్వడమే కాకుండా పాల్గొని వాటిని జయప్రదం చేయడానికి కృషి చేస్తాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కుల్ని కాపాడేందుకు, రైతుల సమస్యలు పరిష్కరించేందుకోసం తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే వైఖరి కొనసాగిస్తే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా, వ్యవసాయ కూలీలు, అంటే శ్రామిక వర్గాలంతా కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాల్సినటువంటి పరిస్థితి ఉధృతంగా పెరిగేటటువంటి పరిస్థితులు వస్తాయి. దానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ సమ్మె జరుగుతున్నటువంటి తీరును గమనించైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే కార్మికులతో చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు హమేష్ గారు.
నా పేరు Hanmesh, C P I M L mass line secretary సభ్యులు. గత నెల మే పద ఇరవయో తేదీన నిర్వహించాలనుకున్నటువంటి సమ్మె దాదాపుగా దేశవ్యాప్తంగా అన్ని ప్రయత్నాలు చేసి సమ్మెకు పూనుకుంటున్న సందర్భంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధ సందర్భంలో ఉత్తరాదిన మొత్తం కూడా ఈ సమ్మెకు సన్నాహం చేసేటటువంటి పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో మరొకసారి మాట్లాడి ఈ నెల అదే జూలై తొమ్మిదవ తేదీన ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను నిర్వహించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉండే కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఎస్కేఎం అన్నీ కలిసి ఈ తొమ్మిదవ తేదీన సమ్మెకు పిలుపునిచ్చినాయి. ఈ సమ్మెకు వామపక్షాలు అట్లాగే సిపిఐఎంఎల్ మాస్ లైన్ పూర్తి సంపూర్ణ మద్దతులు ఇస్తూ పాల్గొంటున్నాయని పాల్గొంటాయని స్పష్టం చేస్తున్నాం. ఒకటి, కార్మిక సంఘాలుగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేది, ప్రైవేటీకరణను ఆపాలనేది, ప్రభుత్వ రంగ సంస్థల్ని బలోపేతం చేయాలనేటటువంటిది, ఈ ప్రభుత్వంలో ఉండే అన్ని సంస్థలను నిర్వీర్యం చేసేటట్టుగా బీఆర్ఎస్ పథకం ద్వారా మొత్తం ఉద్యోగస్తుల్ని తొలగించే విధానాలని విడనాడాలని, అట్లాగే రైతాంగానికి సంబంధించి సి టూ ప్లస్ ఫిఫ్టీ పెంచాలనేటువంటిది, అంటే అన్నిటికీ కూడా పెంచాలనేటువంటిది ఈ ప్రధానమైనటువంటి డిమాండ్స్ తోటే ఈరోజు ఈ అందులో భాగంగా సమాన పనికి సమాన వేతనం అనేటటువంటిది కూడా చాలా ముఖ్యంగా కొనసాగుతున్నటువంటిది. ఈ సమాన పనికి సమాన వేతనం అనేటటువంటిది సుప్రీంకోర్టు స్వయంగా తానే ఈ దేశంలో ఉండేటటువంటి అసమానతలతో వేతనాలు ఇస్తున్నటువంటి స్థితికి వ్యతిరేకంగా, అంటే సమానమైనటువంటి పని చేస్తున్నప్పుడు కూడా అసమానత్వంగా వేతనాలు వేతనాలు ఇవ్వడం అనేటటువంటిది, అంటే మీరు మనం తీసుకుంటే కరెంటు ఎలక్ట్రిసిటీ రంగంలో కావచ్చు, బస్సుల ఆర్టీసీలో కావచ్చు, లేదా ఇంకా అనేక రంగాల్లో ఈ యొక్క పద్ధతి సరైనది కాదని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీనిని అమలు చేయటం లేదు అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అదే సందర్భంలో రెగ్యులర్ శాశ్వత ఉద్యోగాల స్థానంలో కాంట్రాక్ట్ పేరు మీద, అవుట్సోర్సింగ్ పేరు మీద, లేదా గెస్ట్ పేరు మీద, ఇట్లా రకరకాల పేర్ల మీద మొత్తం కూడా ఇప్పుడు ఉండేటటువంటి శాశ్వత ఉద్యోగస్తుల స్థానంలో ఇట్లాంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటువంటి వాటినే వాళ్ళు నెలకొల్పినటువంటి స్థితి దేశంలో కనబడుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. అంటే అర్థం మొత్తంగా కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగుతున్నటువంటి వాటి అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ దిశగా మారుస్తున్నటువంటిది చాలా దుర్మార్గంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గతంలో తొంభైలో ప్రారంభమైనటువంటి సరళీకరణ విధానాలు ఉన్నప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది చాలా తీవ్రగతిలో కొనసాగుతున్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ప్రతి బడ్జెట్లో కూడా నేషనల్ పైప్ లైన్ పేరు మీద ప్రభుత్వ రంగంలో ఉండేటటువంటి వాటిని అన్నింటినీ కూడా విత్డ్రా చేసుకోవడం కోసం మొన్నటికి మొన్నైతే ఆరు లక్షల కోట్లని విత్డ్రా చేసుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం అనేటువంటిది కూడా మోడీ ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే ఎల్ఐసిలో ఒక పది శాతం విత్డ్రా చేసుకునేటటువంటి పరిస్థితి, అంటే ప్రైవేట్ వాళ్లకు అమ్మేటటువంటి స్థితిని తీసుకొచ్చింది. గతం నుంచి వాళ్ళు ఏమన్నారు అంటే ఈ ప్రైవేటీకరణ చేయడం అంటే కోడి గుడ్డు పెట్టకపోతే ఏం చేస్తాం, కోసుకొని తింటాం కదా అని మాట్లాడుతున్నారు. కానీ ఎల్ఐసి అనేటటువంటిది దేశంలో డెబ్బై శాతం ప్రజల యొక్క పెట్టుబడుల్ని సమీకరించేటటువంటి స్థితి ఉన్నది. అంతేకాకుండా రాష్ట్రాలకి కేంద్రాలకి కూడా అనేక రకాలైనటువంటి ఇన్సెంటివ్స్ ఇస్తున్నటువంటి, వాళ్ళకి ప్రభుత్వానికే డబ్బులు ఇస్తున్నటువంటి స్థితి ఈ ఎల్ఐసి ఉన్నది. కానీ ఇంత బాగా నడుస్తున్నటువంటి దాన్ని అమ్మడము లేదా ప్రైవేటీకరించడము, ఒక టెన్ పర్సెంట్ అమ్మడం అనేటటువంటి స్థితి ఏదైతే ఉందో ఇది కాన్షియస్గా దేశంలో ఉండేటటువంటి రైలు రంగాన్ని కావచ్చు లేదా టెలికమ్యూనికేషన్ కావచ్చు, మొన్నటికి మొన్న లక్ష ఉద్యోగాలు తీసేశారు టెలికమ్యూనికేషన్. తొంభై ఆరు వేల ఉద్యోగాలని బీఆర్ఎస్ పేరు మీద వాళ్ళు డెబ్బై నాలుగు తీయాలనుకుంటే బీఆర్ఎస్ కోరికే వాళ్ళు తొంభై ఆరు వేల మంది లెటర్లు పెట్టుకున్నారు, మేము ఉద్యోగాల నుంచి వెళ్ళిపోతాం. ఎందుకు ఈ మాట అంటే వాళ్ళకి జీతాలు ఇవ్వకపోవడము, పని కల్పించకపోవడము, ఆ టెలికమ్యూనికేషన్లో ఎక్విప్మెంట్ అనేది డెవలప్ చేయకపోవడం, అంటే వీటన్నిటి ఉదాహరణ ఏంటంటే ఇది ప్రైవేటీకరణ చేస్తే ఇది మిగలదనేటువంటి ఉద్దేశంతో ఈరోజు టెలికమ్యూనికేషన్ కావచ్చు, రవాణా రైలు రంగం కావచ్చు, విమాన రంగం కావచ్చు, రైలు పట్టాలు కావచ్చు, బ్యాంకింగ్లు కూడా మొత్తం ఒకటికొకటి కలిపేసి సమ్మిళితం చేసి ఆ ఉద్యోగస్తులు కూడా తగ్గించేసేటటువంటి ప్రక్రియ. అంటే ప్రభుత్వంలో ఉండే ప్రధాన రంగాలన్నింటినీ కూడా ఈ రకమైనటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంటున్నది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అట్ the same time రై రైతాంగానికి కూడా ఈ మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి దాని రైతాంగం ఆ ఢిల్లీ బేస్గా కూర్చొని మాట్లాడి వెనక్కి కొడితే ఈరోజు మరొక పేరు మీద మళ్ళీ ఒక చట్టం తీసుకొచ్చి ఈ మూడు రకాలైనటువంటి ఈ మూడు నల్ల చట్టాల్ని తిరిగి ప్రభుత్వం తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. వీటన్నిటికీ వ్యతిరేకంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు ఇవన్నీ కూడా ఈ నెల తొమ్మిదవ తారీఖున ఇస్తున్నటువంటి బంద్లో చాలా క్రియాశీలకంగా పాల్గొంటున్నాయి. దీన్ని బంద్ చేయవలసినటువంటి బాధ్యత కూడా యావత్ ప్రజానీకం మీద ఉందని వామపక్షాల తరఫున మేము అప్పీల్ చేస్తున్నాం. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉండేటటువంటి జీవోల్ని సవరించే విషయంలో ఏమాత్రం పూనుకోలేదు. ఇప్పుడు భవన నిర్మాణ కార్మిక సంఘంలో ఉండే బోర్డు ఏదైతే ఉందో దాంట్లో ప్రమాదాలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ని వేరే ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వద్దని అన్ని సంఘాలు పోరాటం చేసినాయి. కానీ నిన్న నిన్న అది నోటిఫికేషన్ ఇచ్చి ప్రైవేట్ వాళ్ళకంటే చనిపోతే ఐదు లక్షలు ఇచ్చి ఆరు లక్షలు ఇచ్చేది, సహజ మరణానికి లక్ష రూపాయలు ఇచ్చే పథకం బోర్డు ద్వారా జరిగేది. కానీ ఇప్పుడు అది హెచ్డిఎఫ్సి లేదా ఐడిఎఫ్సి మిగతా వాళ్ళకంతా ఇచ్చేటటువంటి ప్రక్రియ కోరుకుంటున్నటువంటి తెలుస్తున్నది. వీటన్నిటికి వ్యతిరేకంగా ఈ సమ్మెను అందరూ కూడా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.
కండిషన్స్ వస్తున్నాయి, అమెండ్ చేశారు. అట్లా ఇరవై ఎనిమిది చట్ట ఇరవై తొమ్మిది చట్టాల్ని నామినేట్ చేసి నాలుగు చట్టాలుగా మార్చేశారు. ఆ చట్టాలన్నీ కూడా కొట్లాడితే వచ్చినాయి. అట్లాంటి చట్టాలన్నీ కూడా రద్దు చేస్తున్న పరిస్థితి ఉంది. నాలుగు కోడ్స్ పేరుతోటి కార్మిక వర్గం మీద నిర్భారణ, ఇప్పటికే కార్మికులు లేకుండా చేస్తున్నారు. అవుట్ సోర్సింగ్ అంతా అవుట్ సోర్సింగ్ అంటున్నారు. ఇప్పుడు జర్నలిస్టుల యాక్ట్ ఉంది, ఎంత మేరకు అమలు అవుతుంది, ఏం జరుగుతుంది, మీకు జీతాలు ఏమైనా ఉన్నాయా, సిస్టమ్ ఏమైనా ఉందా, మీరు ఒకసారి మీరే ఆలోచించుకున్నా మీకు తెలుస్తుంది. అందుకే మీరు ఉద్యోగులే కదా, కానీ ఉద్యోగులను గుర్తించడానికి నిరాకరిస్తున్నారు. మీరందరూ కూడా పేమెంట్ ఎట్లా అంటే మీరు ఎన్ని యాడ్స్ చేస్తే దాని మీద, లేదా మీరు ఎంత రాస్తారో దాని కొలతల ప్రకారము యాడ్స్, అట్లా ఈ సిస్టాన్ని తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఇట్లా ప్రతి ఇండస్ట్రీలో కార్మిక వర్గాన్ని లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది. కార్మిక వర్గం అనేది పర్మనెంట్ కార్మికులు అనేవాళ్ళు లేకుండా చేస్తున్న పరిస్థితి ముందుకు వచ్చింది. చట్టాలన్నీ పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? ముప్పై ఆరులో వచ్చింది. ఇండిపెండెన్స్ కంటే ముందు వచ్చిన చట్టాలు ఉన్నాయి చాలా. మరి వాటన్నింటినీ నైన్టీన్ ట్వంటీ సిక్స్లోనే రిజిస్ట్రేషన్ ఆఫ్ ట్రేడింగ్ యాక్ట్ వచ్చింది. మరి ఇట్లాంటి యాక్ట్స్ అన్నింటినీ కూడా అనేకం రద్దు చేస్తున్న స్థితి వాళ్ళ ముందుకు వచ్చింది. అంటే నీకంటే బ్రిటిష్ వాడేమన్నట్టుగా వ్యవహరించడం న్యాయమేనా, పద్ధతేనా? మనం స్వతంత్ర దేశం అని చెప్పుకుంటున్నాం. ఇంతకుముందే సాంబశివరావు గారు మిగతా మిత్రులు చెప్పినట్టు ఇన్ని సాధించమని చెప్పాము. కానీ ఒకటే ఒక ఉదాహరణ నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. వాళ్ళే చెప్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా ఎనభై కోట్ల మందికి మేము రేషన్ కార్డు ఇచ్చి బియ్యం ఇస్తున్నామని. అంటే పేదవాళ్ళకే కదా రేషన్ కార్డు ఇచ్చింది. ఈ దేశంలో పేదల కంటే కింద పేదవాళ్ళు ఎనభై కోట్ల మంది ఉన్నారనే కదా అర్థం. అంటే యాభై శాతం పైనే పేదవాళ్ళు ఉన్నారనే అర్థం కదా. మరి ఎందుకయ్యా నువ్వు ఇన్ని సంవత్సరాల సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామిక సోషలిస్టు బిరుదాంకితమైన దేశంలో ఈ పరిస్థితి ఎందుకుంది? మరి ఇది ఇది మారాలని కోరితే తప్పేమిటి? మారాలని కోరిన వాళ్ళని నక్సలైట్ ముద్రేసి కాల్చి చంపుతా ఉన్నారు. ఇవాళ ఆరు లైన్ల రోడ్లు వేశారు గుట్టల మీదకి. గుట్టల మీద ఉన్న ప్రజలు, గ్రామాల్లో ఉన్న ప్రజలేమో కావిడేసుకొని ప్రజల్ని జబ్బొస్తే తీసుకొస్తున్నారు. వీళ్ళు రోడ్లు మాత్రం ఎక్కడేస్తున్నారు?
ఎక్కడైతే ఖనిజ సంపద ఉందో అక్కడ చేస్తున్నారు. బహుళజాతి కంపెనీలకి, ఆదా ఆదానికి, అంబానీలకి కట్టబెడుతున్నారు. ఇవాళ పరిశ్రమలతో సహా అన్నిటినీ అదే పరిస్థితి ఉంది. అందుకే మనం మనంగా లేని పరిస్థితి ఉంది. ట్రంప్ గాడు ఏం మారితే కంపు మాటలు ఏం మాట్లాడినా వాటిని హాయిగా ఆలకిస్తూ వాటిని కాళ్ళు మొక్కుతున్న పరిస్థితి ఉందా లేదా చూసుకోండి. అందుకే ఇట్లాంటి దౌర్భాగ్యమైన స్థితిలో మనం మన స్వతంత్రం నిలబెట్టుకోవడం కోసం, మన హక్కులు కాపాడడం కోసం జరిగే ఒక సమ్మె పోరాటాన్ని కార్మిక